వర్షాభావ పరిస్థితులు రైతుల్ని నట్టేట ముంచుతున్నాయి. నమ్మకంగా పంటలు పండే ప్రాంతాల్లోనూ పంటలు పైర్లు ఎండిపోతున్నాయి. తిండి గింజలు పండించుకునేందుకు తపన పడే రైతులు మమకారాన్ని తెంచుకోక తప్పడం లేదు. వరే పండించాలంటే నష్టాలే మిగులుతున్నాయి. ఈ తరుణంలో కరువును ఎదురొడ్డేలా వర్ని రైతుల నిర్ణయం మనుగడకు ఊతమిస్తోంది. శ్రీనగర్ లాంటి గ్రామాలు తోటి రైతుల్లో ఆలోచనను రేకెత్తిస్తోంది. కరువు ఛాయలే కనిపించకుండా పక్కా ప్రణాళికతో సాగుతున్న అక్కడి రైతుల సేద్యం మనము చూద్దామా?
నిజామాబాద్ జిల్లా అంటేనే వ్యవసాయపరంగా తెలంగాణకు తలమానికమైన జిల్లా. ఆధునికతను స్వాగతిస్తూ అవకాశాలను అందిపుచ్చుకుంటూ మార్కెట్పై పట్టు సాధించిన జిల్లా కనుకనే విత్తనోత్పత్తిలో ఏనాడో ముందంజలో నిలిచింది. అంతేకాదు, ఏడాది పొడవునా పచ్చని పంటలతో కళకళలాడుతూ కనిపిస్తాయి ఇక్కడి పంట పొలాలు. పరిస్థితులకు తగ్గట్టుగా పంథాను మార్చుకోవడంలో ఇక్కడి రైతులు కర్షకలోకానికి ఆదర్శం. అయితే ఒకప్పుడు చూద్దామన్నా వరి మినహా మరో పంట కనిపించని ప్రాంతాల్లో ఒకటైన శ్రీనగర్ గ్రామంలో ఇప్పుడు చూద్దామన్నా వరి కనిపించటం లేదు. ఉన్న కొద్దిపాటి నీటిని సద్వినియోగం చేసుకుంటూ కూరగాయల సాగును ఎంచుకున్నారు ఇక్కడి రైతులు. ఇప్పుడు 100కి 100% కూరగాయలే పండిస్తున్నారు. 2 నుంచి 20 ఎకరాల పైబడిన రైతుల వరకు ఉన్నారు గ్రామంలో. సొంత పొలమైనా కౌలు పొలాన్ని కలుపుకున్న పలు రకాల కూరగాయలకు స్థానాన్నిస్తున్నారు. తక్కువ నీటి వస్తులు, అతి తక్కువ పెట్టుబడులతో కూరగాయలు పండిస్తూ కూరగాయ సాగులో విప్లవమే సృష్టిస్తున్నారు. వరి పైరుతో విరాజిల్లిన నేలలన్నీ ఇప్పుడు కూరగాయల సాగుతో కళకళలాడుతున్నాయి. ఇలా ఒక్క వర్ని మండలంలోనే దాదాపు 5,000 ఎకరాలకు పైగా కూరగాయ తోటలున్నాయి.
నేను 9 ఎకరాలు వ్యవసాయం చేస్తానండి. అంతా వరేసేవాడిని. ఇప్పుడు ఈ సంవత్సరం నీళ్ళు లేక వర్షాభావ పరిస్థితిలో 1 ఎకరం ములగ తోట, 1 ఎకరం దొండ తోట పెట్టానండి. ములగ తోట ఇప్పుడే కాపు మొదలైంది. ఇక ముందు ముందు కూరగాయల మీదకే వెళ్దామని ఆలోచనలో ఉన్నాం.
గత వర్షాకాలం సీజన్లో వరి ఎక్కువగా వేశారు. చాలా వరకు పొలాలు ఎండిపోయి భూగర్భ జలం బాగా తగ్గిపోయింది. దాని గురించి ఉన్న కొద్దిపాటి నీళ్ళని ఇట్లా వెజిటేబుల్ మీద వినియోగిస్తున్నారు. ములగ, క్యాలీఫ్లవర్, టమాటా, ఉల్లిపాయ, వంకాయ, ములక్కాయ, చిక్కుడు అన్నీ వేశారు.
వర్షాభావ పరిస్థితులతో సాగు మనుగడే ప్రశ్నార్థకమవుతున్న తరుణమిది. ఎన్నో ఆశలతో సాగు చేసిన పంటలు నీళ్లు లేక నోళ్లు తెరిచి ఎండిపోతున్నాయి. ఈ పరిస్థితిని అధిగమించేందుకు వర్ని మండలంలోని పలువురు రైతులు కూరగాయల బాట పట్టారు. గతంలో జిల్లాలో అత్యధికంగా వరి సాగయ్యే మండలం ఇప్పుడంతా కూరగాయల సాగుతో కళకళలాడుతోంది.
మొత్తం 6 ఎకరాలు ఏదైనా వెజిటేబుల్ కూరగాయలు పండిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు వెరైటీలు ఉన్నాయి. వంగ తోట, బెండ తోట, సొరకాయలు, దోసకాయలు, దొండకాయలు, ములగ చెట్లు ఉంది ఇప్పుడు 6 ఎకరాల్లో. వరి కంటే లాభసాటిగానే ఉంది. మాకు బోర్లో నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి మొత్తం డ్రిప్తో 2 అంగుళాల లూజ్ వాటర్తోనే 6 ఎకరాలు కూరగాయలు పండిస్తున్నాం. వరి కంటే లాభదాయకంగానే ఉంది, మంచిగానే ఉంది మార్కెట్. రోజు కూలీల ఖర్చు, వ్యవసాయ పెట్టుబడి ఖర్చు అంతా పోయి రోజు దగ్గర దగ్గర 1000 రూపాయల దాకా మిగులుతాయి రోజు. నెలకి సరాసరి అంటే 30-40 వేల దాకా ఆదాయం వస్తుంది. ఇక వరి వేయటానికి నీళ్ళు సరిపోలేవు. మొదటి నుంచి కూడా ఈ కూరగాయల్లోనే ఉన్నాం.
ప్రధానంగా వర్ని మండలం శ్రీనగర్లో ఎటు చూసినా కూరగాయల పంటలే కనిపిస్తున్నాయి. 1000 ఎకరాలకు పైగా కూరగాయలు సాగవుతున్నాయి. మునగ తోటలు రైతులకు లాభాలను పంచిపెడుతున్నాయి. వంకాయ, బెండ, టమోటా, ఉల్లి, కాలీఫ్లవర్, క్యాబేజీ ఇలా ప్రతి రైతు అన్ని రకాల కూరగాయలు పండించటం వల్ల మార్కెట్కు ప్రతి కూరగాయ ఇక్కడి నుంచి వెళ్తుంది. ఇక్కడి మునక్కాయల కోసం హైదరాబాద్, నిజామాబాద్ వంటి ప్రాంతాల నుంచి వ్యాపారులే తోటల దగ్గరకు వస్తున్నారు. వర్షాభావంతో కూరగాయల సాగు దిగుబడులు తగ్గటంతో ఎక్కడెక్కడ్నుంచో వ్యాపారులు ఇక్కడి తాజా కూరగాయల కోసం వస్తున్నారు.
మేము ఇంతకుముందు ఎప్పుడు వరి సాగు చేసేవాళ్ళం అండి. వరికి పెట్టుబడి ఎక్కువ, నీళ్లు ఎక్కువ అవసరం, ఆదాయం తక్కువ ఉండేదండి. ఈ సంవత్సరం వర్షాభావ పరిస్థితుల వల్ల ఒక ఎకరం మొలక తోట వేసానండి. నాకు దాదాపు ఇది కాపుకొచ్చేదానికి 60,000 ఖర్చు అయిందండి. నాకు ఇప్పుడు వరకు బాగానే వస్తుంది. 1,40,000 వచ్చినాయండి. ఇప్పటికి ఒక నెల అవుతుందండి క్రాప్ మొదలయ్యి. ఇంకా మే నెల బాగా వర్షాలు పడిన దాకా కాపు వస్తూనే ఉండేది. రేటు బాగా ఉండటం మూలాన మాకు బాగా లాభాలు వచ్చినాయండి. మా కాయ రోజు హైదరాబాద్ వెళ్తుందండి. ఈ ఏడు ఒక 5 రైతులను పెట్టామండి. మా రోజు హైదరాబాద్ వాళ్ళు వచ్చి మా కాయ చేను కాడే తూకం వేసుకుని కిలోకి 60 రూపాయలు ఇచ్చి తీసుకుపోతున్నారండి.
గ్రామంలో ఉల్లిని దాదాపు 500 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. అయితే బిందు, తుంపర సేద్యం ఏర్పాటు చేసుకున్న రైతులకు మంచి దిగుబడి వస్తుంది. వీరితో పోలిస్తే సంప్రదాయ పద్ధతిలో నీరు కడుతున్న రైతులకు దిగుబడులు తక్కువగానే ఉంటున్నాయి. ఒక ఎకరాకు పారించే నీటితో 4 ఎకరాల్లో కూరగాయలను పండించే అవకాశం ఉన్న డ్రిప్ను సర్కార్ రాయితీపై అందచేయాలని రైతులు కోరుతున్నారు.
కొన్ని సంవత్సరాలుగా వరి పైరు మీద ఆధారపడి ఈ శ్రీనగర్ విలేజ్ మొత్తం వరి వేసేవాళ్ళం. ఈ వర్షాభావ పరిస్థితులతో ఈ వరికి సరైన నీరు లేక గ్రౌండ్ వాటర్ డెడ్ స్టోరేజ్కి వెళ్ళిపోయి మేము ఇప్పుడు ప్రతి రైతు ఆరుతడి పంట మీద ఆధారపడ్డాడు. ఆరుతడి పంటలు అంటే కూడా మేము సోయాబీయా కాకుండా అన్ని ఆల్ వెరైటీస్ వెజిటేబుల్స్ కూరగాయలు వేస్తున్నాం. మాకు మెయిన్ డ్రిప్ ఉంటే ఏ పైరైనా చేయగలుగుతాం. ఇంతకుముందు డ్రిప్ ఉల్లిపాయ అంటే పైరు కూడా మామూలుగా నీళ్లు పారిచ్చి పెట్టేవాళ్ళం. ఇప్పుడు డ్రిప్ కింద పెడుతున్నాం. డ్రిప్పు మినీ స్ప్రింక్లర్ల కింద ఉల్లిపాయ పెడితే మామూలుగా నీళ్లు పార్చింది 50 క్వింటాలు 100 క్వింటాలు అయితే డ్రిప్ కింద మినీ స్ప్రింక్లర్ కింద 200 250 క్వింటాలు ఉల్లిపాయ అవుతుంది. ఇది కొనడానికి మాకు దొరకవు, మాకు సబ్సిడీలు ఏమో రావడం లేదు. మిగతా వాళ్ళందరికీ కూడా డ్రిప్ వస్తాయి. ఇక్కడ శ్రీనగర్ ఒక వెజిటేబుల్ మార్కెట్ అయిపోద్ది.
కరువును జయించేందుకు ఇక్కడి రైతులు ప్రయత్నం చేస్తున్నారు. అయితే డ్రిప్ కోసం దరఖాస్తులు చేసుకున్నా సర్కార్ స్పందించటం లేదని, గ్రామంలోని రైతులందరికీ డ్రిప్ అందచేస్తే ఇంకా మెరుగైన ఫలితాలు సాధించగలమన్న విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు నాకు 15 ఎకరాల పొలం ఉంది, సొంత పొలం. 10 ఎకరాలు కౌలు చేస్తాను. 25 ఎకరాల్లో ఈ సంవత్సరం 20 ఎకరాలు వరి పొలం వేసి ఎండిపోయిందండి. మొత్తం పట్టుకొచ్చినాక బోర్లన్నీ తగ్గిపోయి దాంతో ఇక ఉన్న 8 ఊర్లకి ఒకటే బోరు పోతుందండి. ఆ బోరు కింద డైవర్ట్ అయ్యి కొద్దిగా కూరగాయలు వెజిటేబుల్స్ వచ్చాను. మార్కెట్ కూడా మంచిగానే ఉంది. కాకపోతే ఏంటంటే మాకు డ్రిప్ ఇబ్బంది అవుతుంది. డ్రిప్ పైపులు లేకపోవడం వల్ల కొంత మొదట్లో మాకు నాలెడ్జ్ లేదు డ్రిప్ పైపుల గురించి. లేకపోవడం వల్ల మేము కూడా దాని వైపు మొగ్గు చూపలేదు. దాదాపుగా మేము నాలుగు యూనిట్లకి పెడితే ఒక యూనిట్ కూడా రాలేదండి మాకు. ఇప్పుడు బయట ఆడ ఈడ చూసుకొని చేయాల్సి వస్తుంది మేము. కాకపోతే డ్రిప్ పైపులు అందిస్తే ఇంకొద్ది ఎక్కువగా ఉంటుంది పంటలు వేసుకోవడానికి. ఒకటి తక్కువ నీళ్ళతో మేము ఎక్కువ వేసుకొని బాగు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి.
ఆరుతడి పంటలను ప్రోత్సహిస్తున్న సర్కార్ కొన్ని గ్రామాలకు పూర్తిస్థాయిలో డ్రిప్ అందచేయాలని నిర్ణయించటం తెలిసిందే. అలాంటి గ్రామాల జాబితాలోకి తమ గ్రామాన్ని చేర్చి సర్కార్ రాయితీపై డ్రిప్ అందచేస్తే వర్ని మండలాన్ని కూరగాయల హబ్గా నిలబెడతామంటున్నారు రైతులు.